నమస్తే, welcome to prime time. నేను హైడ్రా దూకుడుపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. గ్రేటర్ పరిధిలో చెరువులను కబ్జా చేసిన ఎవర్ని వదిలిపెట్టబోమంటూ హెచ్చరించారు. కాంగ్రెస్ వాళ్ల నిర్మాణాలను హైడ్రా కూల్చివేసిందని, మొదటగా తమ పార్టీకి చెందిన పల్లంరాజు ఫామ్ హౌస్ నే కూల్చారని అన్నారు. ఓఆర్ఆర్ బయట ఉన్న గ్రామ పంచాయతీలు కూడా హైడ్రా పరిధిలోనే ఉన్నాయని, ప్రస్తుతానికి హైదరాబాద్ వరకే హైడ్రా పరిమితమవుతుందని మీడియాతో చేసిన చిట్చాట్లో స్పష్టం చేశారు సీఎం. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో తన కుటుంబ సభ్యుల నిర్మాణాలు ఉంటే వివరాలు ఇవ్వండి, తానే వచ్చి దగ్గరుండి కూల్చివేయిస్తా అన్నారు ముఖ్యమంత్రి రేవంత్. ఇక జన్వాడ ఫామ్ హౌస్ ఇష్యూ పైన స్పందించిన రేవంత్ కేటీఆర్ లీజుకు తీసుకున్న విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో చూపించారా అంటూ ప్రశ్నించారు. ఒకవేళ ఎన్నికల అఫిడవిట్లో చూపించకపోతే న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. బఫర్ జోన్లో ఫామ్ హౌస్ కడితే నిబంధనలు ఉల్లంఘించిన ప్రాపర్టీస్ ను కేటీఆర్ ఎలా లీజుకు తీసుకుంటారని అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని సూచించారు సీఎం. మరోవైపు 2 లక్షలకు పైబడి ఉన్న రుణాలపైన రేవంత్ క్లారిటీ ఇచ్చారు. 2 లక్షలకు పైన ఉన్న మొత్తాన్ని చెల్లిస్తే రుణమాఫీ వర్తిస్తుందన్నారు. టెక్నికల్ కారణాలతో ఎవరికైనా రుణమాఫీ కాకపోతే సంబంధిత అధికారులకు అప్లికేషన్స్ ఇవ్వాలని సూచించారు. కలెక్టరేట్లలో గ్రీవెన్స్ పెట్టామన్నారు. అలాగే కవిత బెయిల్ పైన రేవంత్ హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందన్నారు సీఎం రేవంత్. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎంపీ సీట్లు త్యాగం చేసిందన్నారు. కేజ్రీవాల్ కు రాని బెయిల్ 5 నెలల్లోనే కవితకి ఎలా వచ్చిందని రేవంత్ ప్రశ్నించారు. బీఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన డిసెంబర్ 9వ తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు గత పాలకులకు మనసు రాలేదని సీఎం రేవంత్ విమర్శించారు. తామే తెలంగాణ అనే విధంగా గత పాలకులు వ్యవహరించారని, ప్రగతి భవన్లోని గడి నిర్మించుకుని పోలీస్ పహారా పెట్టారని ధ్వజమెత్తారు. రాష్ట్ర సంస్కృతిని ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉంటుందన్నారు సీఎం రేవంత్.
వాస్తవంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలన్న ఆలోచన ప్రభుత్వం చేసినప్పుడు వేద పండితులను సంప్రదిస్తే ఈ రోజు తర్వాత మళ్ళీ దసరా వరకు మంచి రోజులు లేవు, ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టవలసిందిగా వేద పండితులు నిన్న సూచన చేయడం జరిగింది. అందుకే చాలామంది మంత్రివర్యులు ముందస్తుగా నిర్ణయించిన కార్యక్రమాలలో ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు కేరళ పర్యటనలో ఉన్నారు. మిగతా మంత్రివర్యులు కూడా ఇతర కార్యక్రమాలలో ముందే వాళ్ళ కార్యక్రమాలు నిర్ధారించడం వల్ల పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. ఏది ఏమైనా సంకల్పం పట్టుదల ఉంటే ఏది అసాధ్యం కాదు అని తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనను నిరూపించారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్ లభించడంతో నిన్న జైలు నుంచి విడుదలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సొంత గడ్డపై కాలు మోపారు. ఇవాళ ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్టుకు, అక్కడి నుంచి నివాసానికి చేరుకున్నారు కవిత. 5.5 నెలల జైలు జీవితం తర్వాత తొలిసారిగా హైదరాబాద్కు వచ్చిన కవితకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. భారీగా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుని స్వాగతం చెప్పారు. కవితపై పార్టీ కార్యకర్తలు పూల వర్షాన్ని కురిపించారు. బొకేలిచ్చేందుకు కార్యకర్తలు, అభిమానులు పోటీ పడ్డారు. తనకు స్వాగతం పలికేందుకు వచ్చిన వారిని చూసిన కవిత పిడికిలు బిగించి జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ శ్రేణులకు అభివాదం చేశారు ఆమె. కవిత వెంట ఆమె భర్త, కుమారుడితో పాటు కేటీఆర్ కూడా ఉన్నారు. ఇంటికొచ్చాక మాట్లాడిన కవిత న్యాయబద్దమైన పోరాటం గెలిచిందన్నారు. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తానన్నారు. కడిగిన ముత్యంలా బయటకొస్తానని, ఏదో ఒకరోజు న్యాయం ధర్మం గెలుస్తుందన్నారు. ఆ రోజు కోసం ఎదురు చూస్తామన్నారు కవిత. హైదరాబాద్లోని తన నివాసంలో కుటుంబ సభ్యులను కలిసిన కవిత తల్లి శోభ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత సోదరుడు కేటీఆర్ కు రాఖీ కట్టారు కవిత.
ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద గెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటికి వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.
పోలవరం ప్రాజెక్టుకు 12,157 కోట్ల రూపాయలు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించడం మంచి పరిణామని అన్నారు సీఎం చంద్రబాబు. ప్రాజెక్టును 2026 కల్లా పూర్తి చేస్తామని కేంద్రం షెడ్యూల్ విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. పోలవరం ప్రాజెక్టు ఎప్పుడో పూర్తి కావాల్సి ఉందని, వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో పోలవరం ప్రాజెక్టు పనులకు గండిపడిందన్నారు. కాంట్రాక్టుల మధ్య ఘర్షణతో ప్రాజెక్టు ముందుకు సాగలేదన్నారు. గత ప్రభుత్వం కూడా పోలవరాన్ని గాలికొదిలేసిందంటూ విమర్శించారు చంద్రబాబు. 12 పారిశ్రామిక హబ్లలో 2 ఏపీకి దక్కాయని, దీన్ని అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అన్నారు చంద్రబాబు.
పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం. ఇది కంప్లీట్ చేసి జాతికి అంకితం చేస్తే జాతి బాగుపడుతుందనే ధ్యేయంతో రాత్రింబగళ్ళు పనిచేశాం. 72% పనులు పూర్తి చేశాం. 11,762 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం.
ఒకే రోజున 32,215 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు పూర్తి చేసి గిన్నిస్ ఆఫ్ బుక్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించాం. డయాఫామ్ వాల్ 414 రోజుల్లో పూర్తి చేశాం. 100 మీటర్ల లోతు డయాఫామ్ వాల్ని 414 రోజుల్లో పూర్తి చేశాం. స్పిల్వే గేట్లన్నీ డిజైన్లు సిద్ధం చేసి గేట్లను అమరించి, అదే మార్గం మీరు చూస్తే ఎక్కడికక్కడ స్పిల్వే కానీ స్పిల్ ఛానల్ కానీ ఇవన్నీ పూర్తి చేశాం. కాఫర్ డ్యామ్ కట్టాం, లోయర్ అప్పర్ 2 కాఫర్ డ్యాములు కట్టాం. ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉండే ఉమాభారతి ఆనాటి మంత్రి, తర్వాత నితిన్ గడ్కరీ, ప్రధానమంత్రి గారు కూడా ఎప్పుడప్పుడు బ్రీఫ్ చేస్తూ ఈ పనులన్నీ పూర్తి చేశాం.
ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానం రద్దు ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపినట్టు మంత్రి పార్థసారథి తెలిపారు. ఇవాళ చంద్రబాబు అధ్యక్షతన జరిగిన పేపర్లెస్ ఈ కేబినెట్ నిర్ణయాలను ఆయన వెల్లడించారు. తనకు కావాల్సిన వారికి దోచిపెట్టడానికే గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానాన్ని తీసుకొచ్చిందన్నారు మంత్రి. దీన్ని దృష్టిలో పెట్టుకుని పారదర్శకంగా ఉండేలా టెండరింగ్ లో కొత్త విధానాన్ని తీసుకొస్తామన్నారు. అలాగే పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లుగా మంత్రి తెలిపారు. సచివాలయ వార్డు వెల్ఫేర్ అసిస్టెంట్ నియామకాల్లో బీకాం డిగ్రీ వారి కోసం కోర్టు ఆదేశాల మేరకు 269 సూపర్ న్యూమరీ పోస్టులను శాంక్షన్ చేసినట్టుగా మంత్రి తెలిపారు.
తర్వాత రివర్స్ టెండర్ విధానం రద్దు చేసే ఏదైతే ఉందో రద్దు చేసే ప్రతిపాదనని ఆమోదించి మళ్ళీ పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రివర్స్ టెండరింగ్ మూలంగా ఏదైతే ఘనంగా గత ప్రభుత్వం చెప్పుకుందో ఆ ఆబ్జెక్టివ్స్ను సాధించడానికి కాకుండా కేవలం తమకు కావాల్సిన వాళ్ళకి, అంటే టెండర్స్లో ఉన్న గోప్యతని విస్మరించి రివర్స్ టెండరింగ్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్ దక్కే విధానంగా ఈ రివర్స్ టెండరింగ్ను ఉపయోగించుకున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏ విధంగా చేయాలి అని నిర్దేశించిందో సివిసి గైడ్ లైన్స్ ఆధారంగా ట్రాన్స్పరెంట్గా దేశంలో ఏదైతే టెండర్ విధానం అవలంబించబడుతుందో ఎక్కువ రాష్ట్రాల్లో ఆ విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. అన్ని డిపార్ట్మెంట్ కూడా ఈ రివర్స్ టెండరింగ్ క్యాన్సిల్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. పోలవరం ఎడవ కాలువ పనుల పునరుద్ధరణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపు ప్రస్తుతం ఉన్న ఏజెన్సీలు తమ అగ్రిమెంట్ రేట్లు ఒప్పందాల ప్రకారం పనులు కొనసాగిస్తూ 6000 క్యూసెక్కుల సామర్థ్యమున్న పోలవరం ఎడవ కాలువ.
ఢిల్లీలో ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దేశవ్యాప్తంగా 12 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకోసం 25,000 కోట్ల రూపాయలు కేటాయించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తద్వారా ఆయా రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి గణనీయంగా పెరుగుతాయని కేంద్రం ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ కొత్త ప్రాజెక్టుల ద్వారా 1,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించేందుకు అవకాశాలున్నాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ 12 పారిశ్రామిక హబ్లతో తెలంగాణకు 1, ఏపీకి 2 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. తెలంగాణలోని జహీరాబాద్లో 3,255 ఎకరాల్లో పారిశ్రామిక హబ్ ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. 10,000 కోట్లతో ఎలక్ట్రికల్, ఆటోమొబైల్, ట్రాన్స్పోర్ట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టబోతున్నట్టుగా పేర్కొన్నారు. తద్వారా 1,74,000 మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందన్నారు కేంద్ర మంత్రి.
Industrial smart cities, आप सब जानते हैं national industrial corridor development project. ये प्रोजेक्ट एक ऐसा प्रोजेक्ट है जो कि भारत की पूरी की पूरी फ्यूचर डेवलपमेंट को पॉजिटिवली इंपैक्ट करने वाला है। ये 12 नए इंडस्ट्रियल एरियाज कंबाइंड, इनमें इन्वेस्टमेंट सरकार की तरफ से आएगा 28,602 करोड़ का। उसमें इन्वेस्टमेंट पोटेंशियल है 1.5 लाख करोड़, 1,52,757 करोड़, 10 लाख एम्प्लॉयमेंट का इसमें पोटेंशियल है। जहीराबाद तेलंगाना, ये भी बड़ा प्रोजेक्ट है 3,245 एकर्स का, और इसमें electrical, transport, automobile, Zaheerabad numbers are right, 10,000 crore is the potential investment and 1,74,000 is the employment.
ఏపీకి 2 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ ను ప్రకటించడం పట్ల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది అనటానికి ఇది నిదర్శనమని అన్నారాయన. హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లులో 2,621 ఎకరాల్లో పారిశ్రామిక హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇక్కడ food and beverages, textile, pharma వంటి వివిధ రకాల ఇండస్ట్రీస్ వస్తాయని, అందుకోసం 2,786 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాలు కల్పించనున్నట్టుగా తెలిపారు. 12,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో 45,000 మందికి ఉపాధి లభిస్తుందని ఆయన అంచనా వేశారు. ఇక కడప జిల్లా కొప్పర్తిలో 2,137 కోట్ల రూపాయల వ్యయంతో 2,595 ఎకరాల్లో పారిశ్రామిక హబ్ ఏర్పాటు చేయనున్నట్టు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఈ నోడ్లో renewable energy, engineering, chemical, auto components manufacturing పైన దృష్టి పెట్టనున్నట్టుగా తెలిపారు. ఇక పోలవరం ప్రాజెక్టుకు 12,000 కోట్లు ఇచ్చేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్మెంట్లో భాగంగా 12 క్లస్టర్ని దేశవ్యాప్తంగా ఎంచుకుంటే అందులో 2 మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత బలంగా కట్టుబడి ఉందో దానికి ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ దాన్ని కూడా తెలియజేసుకుంటున్నాను. ఓర్వకల్లు తాలూకా ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏదైతే ఉందో అది హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సుమారు 4742 ఎకరాలు ఈ యొక్క ప్రాజెక్టు కోసం కేటాయించడం జరుగుతుంది ఫేజ్ 1 ద్వారా. ఆ ఫేజ్ 1లో సుమారు 2621 ఎకరాలు ఈ ఓర్వకల్ నోడ్లో ఈరోజు ఫేజ్ 1 ద్వారా అప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. Industrial corridor development and implementation trust ద్వారా సుమారు 2786 కోట్ల రూపాయలు దీనికి కేటాయించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం క్రియేట్ చేస్తున్నాం. 45,000 ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ యొక్క నోట్ ద్వారా అవుతుంది. కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నాం కడప జిల్లాలో. కొప్పర్తి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో వస్తుంది. ఈ యొక్క నోడ్ కోసం సుమారు 2595 ఎకరాలు దీనికి కూడా కేటాయించడం జరిగింది. NICDIT ద్వారా సుమారు 2137 కోట్ల రూపాయలు ఈ యొక్క కొప్పర్తి నోడ్లో ప్రభుత్వం ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయడం జరుగుతుంది. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 12,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది.
మంత్రుల 100 రోజుల పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వబోతున్నట్టు సీఎం చంద్రబాబు అమాత్యులతో చెప్పారు. జనసేన మంత్రుల రిపోర్ట్ పవన్ కళ్యాణ్ కు అందజేస్తామని చెప్పారు. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు వివాదాస్పదంగా వ్యవహరించడంపైన చంద్రబాబు సీరియస్ అయినట్టుగా తెలిసింది. కుటుంబ సభ్యుల ప్రవర్తన మితిమీరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదని వెల్లడించారు. ఒకరిద్దరు చేసే తప్పిదాల కారణంగా ప్రభుత్వం చేసే మంచంతా పోయి నేతల తీరే హైలైట్ అవుతోందని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించినట్టుగా సమాచారం. కేబినెట్ భేటీ ముగిశాక అంతర్గతంగా రాజకీయ అంశాలపైన ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. జగన్ ఢిల్లీకి వెళ్తే రాష్ట్రానికి ఏమొచ్చిందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. 5 ఏళ్లలో జగన్ చేయలేనిది 100 రోజుల్లో చంద్రబాబు చేశారని అన్నారు. పోలవరానికి 12,158 కోట్లు ఇవ్వటం పెద్ద అచీవ్మెంట్ అని అన్నారు. రాష్ట్ర కేబినెట్ చంద్రబాబును అభినందించిందని చెప్పారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆక్సిజన్ అందిస్తున్నారని కొనియాడారు. జగన్ కేసుల పరిష్కారం కోసమే ఢిల్లీ వెళ్లారన్నారు. చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ వెళ్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రజల్లో చంద్రబాబు, జగన్ పాలనపై చర్చ జరుగుతోందన్నారు పయ్యావుల కేశవ్. వైసీపీకి మరో షాక్ తగిలింది. ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఆమె తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. భవిష్యత్ కార్యాచరణను కొద్ది రోజుల్లో ప్రకటిస్తానని సునీత వెల్లడించారు. ఇక పరిటాల రవి అనుచరులుగా ఉన్న సునీత తొలి రోజుల్లో టీడీపీలో కొనసాగారు. 2014లో ప్రకాశం జిల్లా చీరాల నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక టీడీపీ తరపున 2017లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లారు. 2021లో సునీతకు ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీగా అవకాశం లభించింది. ప్రస్తుతం వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. పోతుల సునీత వైసీపీ పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీగా రాజీనామా చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో అధికారం కోల్పోయిన వైసీపీకి కీలక నేతలు షాక్ ఇచ్చేందుకు సిద్దమైనట్టుగా తెలుస్తోంది. పలువురు నేతలు టీడీపీలో చేరేందుకు నిర్ణయం తీసుకోగా రేపు కొంతమంది ఎంపీలు వైసీపీకి రాజీనామా చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు టీడీపీలో చేరేందుకు నిర్ణయం తీసుకోగా రేపు రాజ్యసభ చైర్మన్ కు రాజీనామా సమర్పించనున్నట్టుగా సమాచారం. ఏలూరు జిల్లాలోని నూజివీడు ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో అస్వస్థతకు గురికావడం కలకలం రేపుతోంది. 3 రోజుల వ్యవధిలో దాదాపు 800 మంది విద్యార్థులు వివిధ రకాల అనారోగ్య సమస్యలతో ఆసుపత్రుల్లో చేరారు. సీజనల్ వ్యాధులు ప్రబలటంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో అధికారుల తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో ట్రిపుల్ ఐటీలో పర్యటించిన DM&HO Sharmishta ఆహార నాణ్యత ప్రమాణాలను పరిశీలించారు. మెస్లో అందించే ఆహారంలో నాణ్యత లేకపోవటం వల్లే విద్యార్థులు ఇబ్బందులు పడినట్టుగా గుర్తించారు. క్యాంపస్లోని అధికారులకు నోటీసులు ఇవ్వనున్నట్టుగా తెలిపారు. మరోవైపు వాటర్ శాంపిళ్లను సేకరించిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వాటిని టెస్టుల కోసం పంపించారు. మరోసారి జన్వాడ ఫామ్ హౌస్ కు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు వెళ్లారు. నిన్న జన్వాడ ఫామ్ హౌస్ కబ్జాలపైన అధికారులు మార్కింగ్ చేశారు. నిన్నటి సర్వేలో నాలా కబ్జాకు గురైనట్టుగా అధికారులు గుర్తించారు. సర్వేపై నివేదికను అధికారులు ప్రభుత్వానికి సమర్పించనున్నారు. సర్వేలో 2 ఇరిగేషన్, 4 రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. పీఎం కుసుమ్ యోజన పథకాన్ని రైతులు ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కోరారు. ఈ పథకం ద్వారా సౌర విద్యుత్ను వినియోగించుకునేలా అధికారులు రైతుల్లో చైతన్యం కల్పించాలన్నారు. చారిత్రక నగరమైన వరంగల్ మరింత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. వ్యవసాయ రంగంలోనూ జిల్లా ముందుండాలన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో హన్మకొండ, వరంగల్ జిల్లాల అధికారులతో సమావేశం నిర్వహించారు.
Annadata to Urjadata. From Annadata, from giving food givers to producing power. So that the farmers can form a cluster and they use these pumps to generate power and sell it to the DISCOM. They can also become power generators. So these are very nice programs, but only thing that 50-50 is a little steep. So in Tripura we have to subsidize it because we have a lot of tribals in Tripura and very small marginal farmers. So that is again, yes. So these are sustainable development goals which you will have to follow today, tomorrow, whatever it is, you will have to do it due to climate change or the situation will compel you to do it. As you grow, Warangal grows, development will take place, medical colleges will be built, schools will be built. But how to make that development sustainable?
తెలంగాణకు మరోసారి రైన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. ఈ నెల 30 నుంచి తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. దీంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలిపింది. ఇక పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్షాలు కాస్త అధికంగా ఉంటాయని పేర్కొంది. కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అదో భయానక ఘటన అని తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. దేశంలో మహిళలపై జరుగుతున్న నేరాలకు ఇకనైనా అడ్డుకట్ట వేయాలని ఆమె కోరారు. అక్కా చెల్లెళ్లు, కుమార్తెలు ఇలాంటి అఘాయిత్యాలకు గురి కావటాన్ని ఏ నాగరిక సమాజమూ అనుమతించబోదని రాష్ట్రపతి ముర్ము ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యురాలి హత్యాచార ఘటనపై కోల్కతా అట్టుడుకుతోంది. బంద్లు, ధర్నాలు, రాస్తారోకోలు, లాఠీచార్జీలతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అక్కడ అమానుష ఘటనను నిరసిస్తూ సాధారణ ప్రజానీకంతో పాటు విపక్ష పార్టీలు రోడ్డెక్కడంతో రాష్ట్రంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇవాళ బీజేపీ పిలుపునిచ్చిన 12 గంటల బెంగాల్ బంద్ హింసాత్మకంగా మారింది. బెంగాల్లో పలుచోట్ల బాంబు పేలుళ్లు, కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారుల విధ్వంసంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. మహారాష్ట్రలో శివాజీ విగ్రహం కుప్పకూలటంపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. అధికార పార్టీ తీరును పవార్, ఠాక్రే నేతృత్వంలోని విపక్షాలు తీవ్రంగా తప్పుబడుతూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి. ఈ నిరసనలో పవార్, ఠాక్రే పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. బలమైన గాలుల వల్లే విగ్రహం నేల కొరిగిందని పాలకులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందంటూ మండిపడ్డారు. ఇది మీ బాధ్యత, దీనికి జవాబుదారీతనం మీదే అంటూ షిండే సర్కార్ను ఉద్దేశించి పేర్కొన్నారు.
కోల్కతాలో వైద్యురాలి అత్యాచార ఘటన నేపథ్యంలో రేపిస్టులకు కఠినమైన శిక్షను విధించాలని సీఎం మమతా బెనర్జీ అన్నారు. దీనికోసం వచ్చే వారం అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేయనున్నట్టుగా చెప్పారు. ఆ సమావేశాల్లో బిల్ పాస్ చేస్తామని, రేపిస్టులకు మరణశిక్ష పడేలా ఆ బిల్లు రూపొందిస్తున్నట్టు దీదీ తెలిపారు. ఆ బిల్లును గవర్నర్కు పంపిస్తామని, ఒకవేళ గవర్నర్ బిల్లును ఆమోదించుకుంటే అప్పుడు తాము రాజ్భవన్ ఎదుట ధర్నా చేయనున్నట్టుగా మమతా బెనర్జీ వెల్లడించారు. ఇలాంటి బిల్లును గవర్నర్ పాస్ చేయాల్సిందే అని, ఇలాంటి వాటి నుంచి తప్పించుకోలేరని ఆమె పేర్కొన్నారు. ట్రైనీ వైద్యురాలి రేప్ మర్డర్ కేసును ప్రస్తుతం సీబీఐ విచారిస్తోంది. అయితే ఆ కేసును సీబీఐ టేక్ ఓవర్ చేసుకుని 16 రోజులవుతోందని, ఇంకా న్యాయం జరగలేదని మమతా బెనర్జీ ఆరోపించారు. కేసును సీబీఐకి అప్పగించిన 16 రోజులైందని, ఇంకా న్యాయం జరగలేదని ఆరోపించారు ఆమె. తమిళనాడు అధికార పార్టీ ఎంపీ జగత్ రక్షకన్ కు ఈడీ షాక్ ఇచ్చింది. ఆయన కుటుంబీకులకు భారీగా జరిమానా విధించింది. విదేశీ మాదక ద్రవ్య నిబంధనలను ఉల్లంఘించినందుకు కేసులో డీఎంకే ఎంపీకి 908 కోట్ల రూపాయల జరిమానా విధించినట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలిపింది. ఫెమా నిబంధనల ఉల్లంఘన కేసులో ఈ భారీ జరిమానా విధించినట్టుగా ఈడీ స్పష్టం చేసింది. అలాగే 2020 సెప్టెంబర్లో సీజ్ చేసిన 89 కోట్ల రూపాయల మొత్తాన్ని జప్తు చేసినట్టుగా ఈడీ వెల్లడించింది. బీజేపీలో చేరికపై జార్ఖండ్ మాజీ సీఎం చంపై సోరెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 30న బీజేపీలో చేరుతున్నానని చెప్పారు. పార్టీ తనకు ఏ బాధ్యతలు అప్పగించినా నిర్వర్తిస్తానన్నారు చంపై సోరెన్. గిరిజనుల సంక్షేమంతో పాటు జార్ఖండ్ ప్రజల అభివృద్ధికి తాను పాటుపడతానని చెప్పారు. జార్ఖండ్ అభివృద్ధితో పాటు గిరిజనుల ఉనికిని కాపాడేందుకే తాను కాషాయ పార్టీలో చేరుతున్నట్టుగా చంపై సోరెన్ వెల్లడించారు. వర్షాలు, వరద ఉధృతితో గుజరాత్ అల్లాడిపోతోంది. గుజరాత్లోని 137 జలాశయాలు, 24 నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. వరద ధాటికి ఇప్పటి వరకు 16 మంది మరణించారు. తాజాగా జామ్నగర్లో కుండపోత వాన కురిసింది. కొన్ని గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి జామ్నగర్ పట్టణం మొత్తం నీట మునిగిపోయింది. కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకుపోవడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైతుల ధర్నాపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నటి, బీజేపీ ఎంపీ కంగనా రనౌత్పై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. రైతులకు కంగనా క్షమాపణలు చెప్పాలని చండీగఢ్లో ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఆందోళనకు దిగారు. వారిని పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. ఈ క్రమంలో సెప్టెంబర్ 10న అధ్యక్ష అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య జరగబోయే డిబేట్ పైన దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఈ డిబేట్ పై ట్రంప్ స్పందించారు. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ తో డిబేట్ కోసం ఒప్పందం కుదుర్చుకున్నట్లు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వెల్లడించారు. దీంతో వీరిద్దరి డిబేట్ పైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.